హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. ఇప్పుడు వర్షాలు బాగా దంచి కొడుతున్నాయి కదా, జలుబులు జ్వరాలు కామన్గా వచ్చేవి అనమాట. ఈ జలుబుకు మంచి రెమెడీ ఈ ఏటకాల షారువా. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూపిస్తాను మీకు. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ మొగ్గ. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. మీడియం సైజు మూడు ఉల్లిపాయలు కోసుకున్నాను అనమాట. ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపించేది మీకు కాళ్ళ చారు అనమాట, వేటకాళ్ళ చారు. వర్షం పడుతుంది కదా, పిల్లలకి నాకు జలుబు, లోపల ఫ్లమ్ ఉందన్నమాట. అది పోవాలంటే ఈ ఏటకాళ్ళ చారే కరెక్ట్ మెడిసిన్ అనమాట. మనం ఇంగ్లీష్ మెడిసిన్ ఎంత వేసుకున్నా దీనికి మించి లేదండి. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తాను కాళ్ళ చారువ అదిరిపోద్ది. ఈ ఉల్లిపాయలు చక్కగా దోరగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకున్న కూడా యాడ్ చేసుకోండి. షేర్వా మనకి ఘాటుగా ఉండాలి. ఈ పచ్చిమిరపకాయలు ఘాటు కావాలి, అలాగే మసాలా ఘాటు కూడా కావాలి.
వెధవ సోది బయటికి రా.
మనం తింటంటే ముక్కులో నుంచి నీళ్లు కారాలి, అంత స్పైసీగా ఉంటేనే ఈ జలుబు అనేది మనకి తగ్గుతుందన్నమాట. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఘాటు కావాలి కదా మనకి. ఈ ఘాటు మన గరం మసాలా ఘాటు కన్నా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు అయితే మనకు చాలా మంచిది అనమాట.
రేయ్, తెలుగులో మాట్లాడరా ప్లీజ్.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు మనం టమాటాలను యాడ్ చేసుకుందాం. ఇందులో ఈ మీడియం సైజు మూడు టమాటాలు అండి ఇవి కూడా. ఈ టమాటాలు చక్కగా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని వీటిని కూడా ఒక ముప్పై సెకండ్లు మగ్గనివ్వండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ కాళ్ళని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ మేక పోతు కాళ్ళు అనమాట. ఇదిగోండి ఫ్యాట్, ఇది కంపల్సరీ ఫ్యాట్ ఉంటేనే ఈ చారువాకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి నాలుగు కాళ్ళు తీసుకొచ్చాను నేను, పోతు కాళ్ళు అనమాట. దీన్ని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమం బాగా కలుపుకుని దీన్ని ఒక ఐదు నిమిషాలు కుక్ అవనివ్వాలి ఇలాగ. నేను ఉప్పు కూడా ఏమీ వేయలేదు. ఒక ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు రుచి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇందులో పసుపు, కారం, గరం మసాలా పౌడర్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ చక్కగా ముక్కకు పట్టే వరకు కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ పోసుకుందాం. కానీ ఈ మసాలా మీదే దీన్ని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ మసాలాలన్నీ ఈ ముక్కకి చక్కగా పడతాయి. ఇప్పుడు కొద్దిగా మనం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఈ మిరియాల పొడి వల్ల మనకి ఎగుటు రాకుండా ఉంటుంది అనమాట కూర. మిరియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి దీన్ని కలిపేసుకోండి. ఒక్క నిమిషం కుక్ అవనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ పోసుకుని కలిపేసుకున్న తర్వాత చక్కగా మనకి ఒక పది విజిల్స్ అన్న రావాలి. అప్పుడే ఈ బొయ్కుల్లో ఉన్న సారం అంతా ఈ రసంలోకి దిగుతుంది అనమాట. ఇది చాలా మంచిదండి, బోన్స్కి చాలా చాలా మంచిదన్నమాట. చాలా హెల్దీగా ఉంటారు ఈ రెసిపీ ఎక్కువ తినటం వల్ల.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి పది విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, టెన్ విజిల్స్ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, ఎక్సలెంట్గా అయిపోయింది. చూడండి, ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత చక్కగా కుక్ అయింది చూసారా, సూపర్గా అయింది. మీకు సూప్ ఇంత కావాలంటే ఉంచండి, లేకపోతే హై ఫ్లేమ్ మీద చక్కగా దీనికి దగ్గరగా చేసుకోండి. మూత పెట్టేసి చక్కగా ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే కొద్దిగా దగ్గరికి అవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా, అంటే కూర చక్కగా రెడీ అయిపోయింది.
బాలు, రే గుండెల్ని పిండావు కదరా.
చూడండి, ఈ విధంగా సరిపోతుంది మనకి చక్కగా గ్రేవీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడి అన్నంలో తింటే అదిరిపోతుంది ఫ్రెండ్స్ కూర. వీడియో నచ్చిందా లైక్ చేయండి, కంపల్సరీ లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
అయిపోయిందా?
అవ్వలేదా? మరి చెప్పాలి కదా. అరే అయిపోయిందట.